నేడు ప్రపంచ పర్యాటక దినోత్సవం పురస్కరించుకొని మెదక్ జిల్లా పర్యాటక రంగ అభివృద్ధిపై ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు స్పందించారని టీపీసీసీ అధికార ప్రతినిధి పల్లె రామచందర్ గౌడ్ అన్నారు. మెదక్ జిల్లాలో గల ఏడుపాయల దేవస్థానం, మెదక్ చర్చి, కీలా, చల్మెడ తిరుమలయ స్వామి దేవస్థానం, అక్కన్నపేట పక్కీర్ సాబ్ గుట్ట, పోచారం అభయారణ్యం వంటి ప్రముఖ పర్యాటక కేంద్రాల అభివృద్ధి కోసం కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని విధాలుగా కృషి చేస్తుందని వెల్లడించిన ఆయన, మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు కూడా ప్రత్యేక దృష్టి పెట్టారని గుర్తు చేశారు. తక్కువ సమయంలోనే పర్యాటక కేంద్రాలు విశేష ప్రాధాన్యతను పొందుతాయని తెలిపిన ఆయన, గతంలో ఈ ప్రాంతాలను ఏ ప్రభుత్వాలు పట్టించుకోలేదని, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పర్యాటక శాఖ నిధులు కేటాయిస్తూ పలు అభివృద్ధి పనులను వేగవంతం చేస్తుందని ఆయన స్పష్టం చేశారు. పర్యాటక కేంద్రాలకు సంబంధించిన ఏవైనా సమస్యలు వెలుగులోకి వస్తే వాటిని త్వరితగతిన పూర్తి చేసేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలిపారు. ఇక స్వతంత్ర సమరయోధుడు కొండ లక్ష్మణ్ బాపూజీ చేసిన సేవలు ఎన్నటికీ మరవలేమని ఆయన కొనియాడారు. స్వార్థం లేకుండా ప్రజలకు సేవ చేసిన మచ్చలేని మహనీయుడు బాపూజీ అని స్మరించుకున్నారు. TSG news, Ramayampet.
చేయాలని, అదే రకంగా దేవస్థానాన్ని అభివృద్ధి చేయాలని, పోచారం అభయారణ్యాన్ని కూడా డెవలప్మెంట్గా చేసి పర్యాటక కేంద్రంగా చేయాలని, ఈ అన్ని రకాలుగా చేస్తే మెదక్ అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతుందని ఈ పర్యాటక దినోత్సవ సందర్భంగా, ప్రపంచ పర్యాటక దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుకుంటూ మన ప్రియతమ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ గారికి ఈ సమస్యలన్నిటిని కూడా తెలుపుతూ అతని ద్వారా ఇలాంటి డెవలప్మెంట్, ఈ అన్ని డెవలప్మెంట్లు కూడా చేయాలని, ఏడపాయల డెవలప్మెంటును, అభయారణ్య డెవలప్మెంటును, అక్కన్నపేట ఫారెస్ట్లో కూడా డెవలప్మెంట్ జరుగుతుంది దాన్ని, అదే రకంగా చర్చ్, మెదక్ చర్చిలో డెవలప్మెంట్ జరుగుతుంది, ఇంకా డెవలప్మెంట్ చేయాలని, అదే రకంగా మెదక్ కిలాను కూడా డెవలప్ చేయాలని, అదే రకంగా చల్మెడ దేవస్థానంలో మనకు ల్యాండ్ ఉన్నది, భూమి ఉన్నది, దాన్ని డెవలప్మెంట్ చేయాలి. తిరుమల దేవస్థాన ద్వారా కూడా డెవలప్మెంట్ చేసి ఈ ఆలయాన్ని కూడా అభివృద్ధి చెందే రకంగా చూడాలని, మెదక్ ప్రాంతాన్ని అభివృద్ధి కేంద్రంగా చేసి పర్యాటక కేంద్రంగా చేయాలని సందర్భంగా కోరుకుంటూ ఎమ్మెల్యే గారి దృష్టిలో, మైనంపల్లి రోహిత్ గారి దృష్టిలో తీసుకురావడం, అదే రకంగా మైనంపల్లి హనుమంతరావు గారి దృష్టిలో తీసుకొచ్చి ఈ మెదక్ ప్రాంతాన్ని పర్యాటక కేంద్రంగా డెవలప్మెంట్ చేయాలని సందర్భంగా తెలియజేస్తూ మీ పల్లె రామచందర్ గౌడ్, టీపీసీసీ రాష్ట్ర అధికార ప్రతినిధి. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
తెలంగాణ రాష్ట్రం కోసానికి మంత్రి పదవిని త్యాగం చేసి రాజీనామా చేసిన ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ 110వ జయంతి శుభాకాంక్షలు. మలిదశ ఉద్యమంలో కూడా తన సొంత ఇంటిని కూడా తెలంగాణ భవన్కి ఇచ్చిన దాత్రికుడు. తెలంగాణ ఉద్యమంలో స్ఫూర్తిదాయక ఆయన కృషి ఎంతో ఉన్నది. ఆయన జయంతికి శుభాకాంక్షలు అందరికీ. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. మీ పల్లె రామచందర్ గౌడ్, టీపీసీసీ రాష్ట్ర అధికార ప్రతినిధి.